Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇలాచీ పౌడర్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ఇక్కడ గ్రీన్ ఇలాచీ ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఇలాచీ వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా వీటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొనైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక 3 డేస్ వరకు ఎండలో పెట్టుకొనైనా తీసుకోవచ్చు. ఈ విధంగా వేయించుకోవడం వల్ల ఇవి కొద్దిగా క్రిస్పీగా అయ్యి మనం గ్రైండ్ చేసేటప్పుడు ఫైన్ పౌడర్లా గ్రైండ్ అవుతాయి. ఇక్కడ చూడండి, కొద్దిగా ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా ఇవి ఉబ్బినట్టుగా అనిపిస్తాయండి. ఆ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మనము ఇంట్లోనే ఇలాచీ పౌడర్ చేసుకోవడం వల్ల మంచి స్మెల్ ఉంటుందండి, క్వాలిటీగా ఉంటుంది. మనం బయట కొన్న ఇలాచీ పౌడర్ అనేది కల్తీ వచ్చేసి స్మెల్ అనేది అంతగా ఉండదనమాట. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని మూత పెట్టి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ చేసుకున్నట్లయితే ఒక 6 మంత్స్ దాకా నిలువ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. Okay friends, bye. Thanks for watching.